దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ప్రతిరోజు ఎన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటాం. ప్రయాణం చేస్తున్న ప్రతిసారి కూడా ముందుగా మనం ప్రార్థించుకోవడం అనేది తప్పనిసరి. మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాం, ఎన్నో ప్రమాదాలు జరిగి ఎంతోమంది గాయపడడం మనం వింటూ ఉంటాం, ఒక్కోసారి కళ్ళారా చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రభువు మనల్ని రక్షిస్తున్నాడు అంటే మన మీద ఉన్నటువంటి ప్రేమ, మీరు క్షేమంగా ఉన్న నిమిత్తం ఎదుటివారి గురించి కూడా ప్రార్థన అనేది చేయాలి. నువ్వు చదువు పూర్తి చేసుకున్న నీవు ఎలా వెళ్ళాలి, ఇప్పుడు ఏ కోర్సు తీసుకుంటే నీకు ఉద్యోగం వస్తుంది, నీకు అన్ని అర్హతలు ఉన్నా నీవు ఏ మార్గం గుండా వెళ్ళాలి, ఇటువంటి సమస్యల చేత నీవు బాధపడుతున్నట్లయితే నీ మార్గాన్ని ఆయనకు అప్పగించు. ఆయనే నీకు తోడుగా ఉండి నీ మార్గంలో వెలుగు ప్రకాశింపచేసి నిన్ను సురక్షితమైన ప్రదేశానికి, నీవు చేయగలిగిన పనికి నిన్ను నడిపించగలిగేటటువంటి సమర్థుడైన దేవుడు ఆయన. మనం బైబిల్ గ్రంథంలో ప్రవక్తలను చూసుకున్నప్పుడు వారిని కూడా ఎన్నో సన్మార్గాల గుండా ప్రభువు నడిపించారు. ప్రియ సహోదరులారా, మనం యోనాని గమనించినట్లయితే దేవుడు నినేవే పట్టణానికి వెళ్ళి సువార్తను ప్రకటించమన్నప్పుడు ఆ యొక్క దేశ ప్రజలను చూసి భయపడి తర్షీషు వెళ్ళే ఓడ ఎక్కి దేవుణ్ణి మోసం చేద్దామని యోనా చూశాడు. కానీ ఆ సముద్ర మార్గం మధ్యలో మహా గొప్ప తుఫాను చేత ఆ ఓడ పగిలిపోయే స్థితికి వస్తుంది. యోనా ఓడ అడుగు భాగానికి వెళ్ళి గాఢ నిద్రలో ఉంటాడు. అంతలో కొంతమంది చూసి, ఓయి నిద్రపోతా, మనందరం మరణించబోతున్నాం, నీకు చింత లేదా, లేచి నీ దేవునికి ప్రార్థించు అని అనగానే యోనాకి మొత్తం అర్థమవుతుంది, తన యొక్క దేవుని యొక్క ఉగ్రత తన మీదకి దిగి వచ్చింది అని. వెంటనే వారి చీటీలు వేసినప్పుడు యోనా పేరు వస్తుంది. యోనా నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అన్నప్పుడు వారు అలా చేసిన తర్వాత సముద్రం నిమ్మళించింది. కానీ తనని మోసం చేశాడని యోనాకి దేవుడు ఆ సముద్ర మార్గంలో విడిచిపెట్టలేదు. ఒక చేపకి ఆజ్ఞ ఇచ్చి మూడు దినాలు తన యొక్క గర్భంలో ఆ యొక్క చేప ఉంచుకొని యోనాని నినేవే పట్టణానికి వెళ్ళి అక్కడ చేరవేస్తుంది. ప్రియ సహోదరులారా, మీరు ఎటువంటి మార్గం గుండా వెళ్ళినా సరే దేవుని యొక్క చిత్తమే నెరవేరుతుందన్న సంగతి ఇక్కడ మనం గ్రహించాలి. చాలామంది వారి ఇష్టానుసారంగా వారు అనుకున్నది చేయాలని అనుకుంటూ ఉంటారు, కానీ నష్టపోయే పరిస్థితిని ఎదురు చూడవలసి వస్తుంది. ప్రియ సహోదరులారా, మీరు ఒక్క విషయాన్ని గమనించాలి. మీ మార్గం ఏదైనా సరే దేవుని మీద పెట్టండి, దేవుణ్ణి ఆశ్రయించండి, మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. ఆ యొక్క పట్టణానికి వెళ్ళి యోనా నినేవే పట్టణ పట్టణపు ప్రజలకి సువార్తను ప్రకటించినప్పుడు వారందరూ కూడా వారు చేసిన తప్పును తెలుసుకొని గోనిబట్ట కట్టుకొని అందరూ కూడా పశ్చాత్తాపంతో దేవునికి ప్రార్థించినప్పుడు ఆ దేశం మీదకి రావాల్సినటువంటి మహా గొప్ప ఉగ్రతని దేవుడు తప్పిస్తాడు. ప్రియ సహోదరులారా, ఎందుకు పనికిరానటువంటి మనల్ని దేవుడు ఈ విధంగా ఎన్నిక చేసుకున్నాడంటే ఏదో ఒక కారణం ఖచ్చితంగా ఉంటుంది. మీ యొక్క విలువైన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ వ్యర్థమైన వాటి వైపు కాకుండా దేవుని వైపు, పనికొచ్చే విషయాల వైపు మీ యొక్క దృష్టిని మరల్చండి. మీకు దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపముల్ని బట్టి మమ్మల్ని మన్నించండి ప్రభా. మేము అజ్ఞానులం ప్రభా, మాకు జ్ఞానం లేదు తండ్రి. మీ యొక్క అమూల్యమైన జ్ఞానాన్ని మా అందరికీ ప్రసాదించండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఈ సమయంలో సందిగ్ధంలో ఉన్నారు. ఏ కోర్స్ చేయాలి, ఏ పని చేయాలి, ఎలా మొదలు పెట్టాలి, ఏ పని చేస్తే మనం ఏ విధంగా అవుతామో, ఎలా జీవితంలో ముందుకు వెళ్తామో, ఎలాంటి ఉపాధి దొరుకుతుందో అన్న సందిగ్ధంలో అనేకమైన సహోదరి సహోదరులు ఉన్నారు ప్రభా. వారికి మీరే తోడుగా నీడగా ఉండి మీ యొక్క మార్గాల్ని వారికి ఉపదేశించమని వేడుకుంటున్నాం ప్రభా. సన్మార్గంలో వారిని నడిపించండి. వారి తల్లిదండ్రులకి ప్రభా, వారి యొక్క బంధువులకి వారు ఆసరాగా ఉండి ప్రభా మిమ్మల్ని బట్టి సంతోషించే భాగ్యాన్ని మీ బిడ్డలకు దయచేయండి. ఎటువంటి చెడు మార్గాల గుండా కానీ వెళ్లకుండా బిడ్డల్ని రక్షించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎంతమంది బిడ్డలు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారు, మీ సన్నిధికి వెళ్తున్నారు, మీ పవిత్రమైన మహాసభలకి వెళ్తూ వస్తున్నారు, వారందరికీ మీరే తోడుగా నీడగుండి సహాయం చేయండి. ప్రతి విధమైనటువంటి బలహీనతల నుంచి విడుదల అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న సహోదరి సహోదరులందరినీ కూడా మీరే ఆశీర్వదించండి. మీ అమూల్యమైన జ్ఞానం వారికి అనుగ్రహించి వారి మార్గంలో మీరే తోడుగా ఉండి సహాయం చేసి ప్రభా మీ ఘనమైన నామానికి పేరు తెచ్చే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వారిని ఆశీర్వదించి కాపాడమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.